मामू देख रे क्या पुट्टी है बाप। छोकरी चाहिए क्या, ले लो।
రక్తంరా.
ఖచ్చితంగా ఎవరితో అమ్మాయి ఉంటది.
అమ్మాయ్యరా
ఆగవే, నీ పాటికి నువ్వు తన్నేసి వెళ్ళిపోతే తన్నించుకోవడానికి మేము ఎదవాలనుకున్నావా?
అవునరా ఎదవలే, మీరు మా మనసులపై కొట్టే దెబ్బలతో పోల్చుకుంటే ఇవన్నీ నథింగ్.
మనసుమే కొట్టానా? ఎంత పొగరే నీకు, కనీసం సారీ కూడా చెప్పకుండా వెళ్తున్నావు. మినిమం సెన్స్ కూడా లేదే.
మా ఓడి ముఖం మీద కొడేసింది.
మీకుందేంట్రా?
అయినా మీ ఆడజాతికున్న బుద్ధే అంతే.
ఇంకొక్కసారి వే అన్నావంటే ఇక్కడే పాతేస్తాను. అమ్మాయిలంటే అంత చీపరా మీకు?
ఏ ముందు సారీ చెప్పి కదలవే ఇక్కడి నుంచి.
How dare you touch me, dirty rascal!
ఏంటే నోరేసుకొని పడిపోతున్నావు? అందం ఉంటే సరిపోదు, ఆడదానికి అణుకు ఉండాలి.
అణుకుగా ఉండాలా? ఉంటే బతకనిస్తారా మీ మగజాతి?
మీరేమన్నా తక్కువే అంటే ఐసుని చూపించి నేల నాకు ఇచ్చేస్తారు.
నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు.
మాస్టారు ఏంటి గొడవ? ఈ టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇప్పుడు నీ ప్రాబ్లం ఈ దెబ్బ.
బా ఈడేవట్రా బాబు.
ఇలా రండి, ఈ మూడు వేలు తీసుకుని లైక్ చేయండి. మీరు బండి ఎక్కడ మాస్టర్, వెళ్ళండి.
ఏ పోవే.
హే పోరా.
క్లియర్.
ఇదిగో రాజా, ఇలా కనపడిందని అలా పెట్టుకుంటూ పోయానుకో, రేపు పొద్దున నీకు పెట్టడానికి ఎవరు ఉండరు. కొంచెం నువ్వు ఉంచుకో.
హలో మాస్టర్, పర్సు పుట్టిందే పెట్టడానికి, అందులో ఆడవాళ్ళ కంటే అస్సలు ఆలోచించను. ఎంత ఉంటే అంత తీసి పెట్టేయడమే.
అరే నీ పోటీలా
పొద్దున్న ఎప్పుడు మొహం చూసాను ఏంటి?
శ్రేయా, మూడు వేలు ఇచ్చా, బండి ఎక్కచ్చు కదా, నేను ఇంటికే డ్రాప్ చేస్తా.
చెప్పు తీసుకు కొడతాను. నేను ఇమ్మన్నానరా నేను? అడగకుండా ఇవ్వడం, ఆ తర్వాత అన్ని అడగడం అలవాటైపోయింది ఒక్కొక్కడికి. Bloody idiots. రండ్రా రండి భయ్యా, వన్ మినిట్ నా.
అమ్మా ఎంతసేపు అమ్మా? బా
ఎక్కడ చచ్చారా? రండ్రా రండ్రా రండ్రా.
రే, అది నీ రజనీ కజిన్ సుస్మిలా ఉంది. నా మాటిని వద్దురా రే.
సుస్మినేరా.
నా మాట ఏంట్రా రే, పెట్టొద్దురా చెరుకు మిషన్లో చెయ్యి.
శ్రీ, సర్ప్రైజ్! ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి. రా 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 కూర్చో. హండ్రెడ్ ఇయర్స్ రా నీకు. ఇలా తలచానా లేదా అలా ప్రత్యక్షం అయిపోయావు. నువ్వు నేను రజని ఇలా తింటూ మాట్లాడుకుంటుంటే what a memorable days యార్. అరే ఇలా చూడరా నన్ను. పోనీలేరా, రజని పోతేనే దాని కజిని నేనున్నానుగా. నీకెలా కావాలంటే అలా చూసుకో. స్పెక్స్ పెట్టి చూసినా పెట్టకుండా చూసినా నీకు ఫుల్ కంపెనీ ఇస్తా, సరేనా? భయ్యా అనుకున్నవాడు వచ్చాడు, ఆర్డర్ లేలో.
మ్మ్.
Madam menu.
ఏమేమి ఉన్నాయి? Two large pizza, six sandwich, four spring roll, three chicken burgers, chicken manchuria, chicken kebab, hot dog, black forest, ice cream, chicken rolls, veg rolls, noodles, soup, chicken leg pieces, drumstick, chicken pakoda.
నాకే నాకే నాకే.
That's enough. భయ్యా త్రీ కోక్స్.
Okay ma'am.
మ్మ్.
ఏం శ్రీ మాట్లాడవేం? నాకు పెళ్లి ఫిక్స్ అయింది. మనం ఎంత ఎంజాయ్ చేసినా ఈ సిక్స్ మంత్స్ మాత్రమే. తర్వాత మా ఆయన ఫ్రీడమ్ ఇస్తాడో లేదో కూడా తెలీదు. ఏ అలా వెళ్ళిపోతున్నావేంటి? నిన్నే ఏదో హాస్టల్స్ అందుకే అలవాటు పడ్డావు కదా అని ఆఫర్ చేస్తే
చూడు సుస్మి, నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. దాన్ని నమ్మినందుకు నాకు బాగా బుద్ధి చెప్పింది.
అట్లీస్ట్ ఈ బిల్ కట్టి అయినా.
సారీ యార్, నేను ఇప్పటి వరకు మనీ పెట్టింది చాలు. ఇక మీదట అమ్మాయిలకి పెట్టదలుచుకోలేదు.
ఏంటి పెళ్ళా? అంటే పెళ్లి చేసుకున్న నోట్లో మట్టి కొడతావా?
ఏ పోరా.
రారా, అర్జెంటుగా ఈ ఏరియా ఖాళీ చేశారు. మంజీరాలో మంచి ఫ్లాట్ చూశా.
మంచి రేటు.
ఉమ్.
అక్కడ రేట్లు గొప్ప పగిలిపోతాడు కదరా.
ఏం పర్లేదు, ఈ కులు సమాజం నుండి అర్జెంటుగా దూరంగా వెళ్ళాలి.